ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈ సమయం అందు ఒక చిన్న వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త 13వ అధ్యాయము 11వ వచనం చూసుకున్నట్లయితే, వారు మిమ్మును అప్పగించుటకు కొనిపోవునప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకుడి, ఆ గడియలోనే మీకేది ఇయ్యబడినో అదే చెప్పుడి, చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కారు. ఈ యొక్క లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవునికి ఎంత ప్రాధాన్యత ఉన్నదనేది మనం గమనించాలి. పరిశుద్ధాత్మ దేవుడు లేనిది ఒక క్రైస్తవుడు జీవించడం చాలా కష్టం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నా ఆత్మ లేకుండా మీరు ఏ కార్యాన్ని చేయలేరు అని దేవాతి దేవుడే సెలవిస్తూ వస్తూ ఉంటున్నారు. కనుక పరిశుద్ధాత్మ ద్వారానే నడిపింపైనను జ్ఞానమైనను ఏదైనా పొందుకోవాలి అంటే పరిశుద్ధాత్మ ద్వారానే అనుగ్రహించబడుతూ ఉంది. నేటి దినాల్లో ప్రజలైన, సేవకులైన, విశ్వాసులైన చూస్తే పరిశుద్ధాత్మ పొందుకోలేని స్థితిలో ఉంటూ సొంత జ్ఞానము చేత, సొంత మాటల చేత వాక్యాన్ని బోధించేవారైనను ప్లస్ వాక్యాన్ని ప్రకటించేవారైనను ఎంతోమంది ఉంటున్నారు కదా. అలాంటి జీవితాలు జీవించే వారిలో ఫలాభివృద్ధిని మనము చూడలేకపోతూ ఉంటున్నాం. కానీ దేవాతి దేవుడు అంటున్నాడు, మీరు ఎక్కడైతే బోధిస్తారో, మీరు ఎక్కడైతే వాక్యాన్ని చెప్తారో అక్కడ ఉండేది పరిశుద్ధాత్మనే తప్ప వేరొకటి ఉండడానికి వీల్లేదు. పరిశుద్ధాత్మ ద్వారానే కార్యాలు జరుగుతాయి. కనుక పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఎంతగా పొందుకుంటామో పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే ప్రతి క్రియ జరుగుతూ ఉంటుంది. కనుక పరిశుద్ధాత్మ లేనిది మనము ఈ లోకంలో ఒక క్రియ అయినను చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడైనను తన నిత్య జీవితంలో విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోకి రావాలన్నా, పరిశుద్ధాత్మలో జీవించాలన్నా, పరిశుద్ధతను కలిగి జీవించాలన్నా కేవలం పరిశుద్ధాత్మ సహాయం ఉంటేనే అది సాధ్యమవుతుంది. కనుక ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా దేవునికి బహు దగ్గరగా జీవించాలి. ఇక్కడ చక్కగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఎక్కడైతే మీరు బోధిస్తారో, ఎక్కడైతే నేను అక్కడికి వెళ్ళి ఏది చెప్పాలి, నేను ఎలాంటి వాక్యాలు బోధించాలి అని భయపడుతున్న స్థితిలో ఎవరైనా ఉంటే అక్కడ మాట్లాడేది మీరు కారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడే అక్కడ బోధిస్తాడు. మీరు ధైర్యముగా వెళ్ళి వాక్యాన్ని బోధించండి అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. చక్కటి దేవుడు మనకు ఉంటుండగా ప్రతి విషయంలో మనకు తోడుగా ఉంటూ, ప్రతి విషయంలో మన వెన్నంటి ఉంటూ, అన్ని విషయంలో ముందుండి నడిపిస్తున్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండగా మనము ఏ విషయంలోనైనా చింతించడానికి వీల్లేదు. ఆయనకు బహు దగ్గరగా ఇంకను జీవించేవారిగా ఆయన చెప్తున్న ప్రతి మాటను అంగీకరించి చెవియోగి ఆజ్ఞల ప్రకారం నడుచుకునే విధముగా మన జీవితము ఉండులాగున ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా. స్తోత్రము గనుడా, నీ ఆత్మ, నీ పరిశుద్ధాత్మ లేకుండా మేము ఒక కార్యమైన నీ లోకంలో జరిగించలేదు కనుక నీ ఆత్మ నడిపింపును నాలో మాలో ఉంచి నిత్యము నీ సన్నిధిలో మేమందరము జీవించుటకు దేవా నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.